T20 world cup 2024లో భారత్ మరొక ఘన విజయం సాధించింది. ఇక పాకిస్తాన్ జట్టు మరొకసారి ఓటమి పాలైపోయి ఇక సూపర్ 8కు వెళ్లే అవకాశాన్ని దాదాపుగా చేజార్చుకుంది. ఆఖరి వరకు ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో మందకోడి పిచ్పై బ్యాటర్లు తడబడినా కూడా భారత బౌలర్లు గొప్పగా రాణించారు. ఇక మ్యాచ్ అనంతరం పాకిస్తాన్ జట్టు కెప్టెన్ అయిన బాబర్ ఆజం స్పందిస్తూ మొదటగా అయితే రోహిత్ శర్మ మాస్టర్ ప్లాన్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాడు. అసలు ఇంతకీ బాబర్ ఆజం ఏమన్నాడంటే, మేం బౌలింగ్లో సత్తా చాటాం, కానీ బ్యాటింగ్లో విఫలమయ్యాం. వరుసగా వికెట్లు కోల్పోవటం, అధికంగా డాట్ బాల్స్ ఆడటం ప్రతికూలంగా మారింది. ఛేదన కోసం ప్రత్యేక ప్రణాళికలతో బరిలోకి దిగలేదు. సింపుల్గా నార్మల్గా ఆడాలనుకున్నాం. స్ట్రైక్ రొటేట్ చేస్తూ వీలు చిక్కినప్పుడల్లా బౌండరీ సాధించాలనుకున్నాం. కానీ ఈ ప్రక్రియలో డాట్ బాల్స్ ఎక్కువ ఎదుర్కొన్నాం. ఛేదనలో టైలెండర్ల నుంచి పెద్దగా మేము ఆశించలేదు. కానీ ఈ రోజు మాత్రం భారత జట్టు కెప్టెన్ అయిన రోహిత్ శర్మ సూపర్ డూపర్ మాస్టర్ ప్లాన్తో మమ్మల్ని బోల్తా కొట్టించాడు. అయితే ప్రతి ఒక్క బౌలర్ ఎక్కువగా వికెట్లు తీయాలని ఆశిస్తూ ఉంటాడు. కానీ ఈసారి భారత బౌలర్లు మాత్రం మా చేత పరుగులు చేయించకుండా కట్టడి చేయడం కోసమే ఎక్కువగా ప్రయత్నించారని నాకు అర్థమైంది. పవర్ ప్లేను వీలైనంత ఎక్కువగా ఉపయోగించాలనుకున్నాం, కానీ ఓ వికెట్ పడగానే పరిస్థితి మారిపోయింది. తొలి 6 ఓవర్లో మా మార్కును చూపించలేకపోయాం. పిచ్ విషయానికి వస్తే ఇది పర్వాలేదు, బంతి మంచిగానే వస్తుంది, కానీ కాస్త నెమ్మదిగా ఉండే పిచ్. కొన్ని బంతులు ఎక్స్ట్రా బౌన్స్ వచ్చాయి. ఇక మిగిలిన 2 మ్యాచ్ల్లో విజయం సాధించడానికి ప్రయత్నిస్తాం. కూర్చుని మా తప్పుల గురించి విశ్లేషించుకుంటాం. ఏదైనా సరే ఈరోజు భారత జట్టు చాలా తెలివైన ఆట ఆడింది అంటూ బాబర్ ఆజం చెప్పుకొచ్చాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.